A P B J P అధ్యక్షురాలు దగ్గుబాటి పురంధరేశ్వరి రాజమండ్రి ఎంపీగా గెలిచారు. అయితే కేంద్రంలో మంత్రి అవుతారని అందరూ ఆశించారు. మంత్రి పదవి దక్కలేదు. ఇక స్పీకర్ పదవి రాబోతా ఉంది, స్పీకర్ పదవి రాబోతా ఉందని కొన్ని ఛానల్స్లో ప్రచారం చేశారు. ఆ పదవి కూడా దక్కలేదు. ఆ పదవి కూడా పోయింది కాబట్టి ఇక మిగిలింది డిప్యూటీ స్పీకర్. ఇక డిప్యూటీ స్పీకర్ దగ్గుబాటి పురంధరేశ్వరి అంటూ మళ్ళీ మొదలుపెట్టారు. అయితే దీన్ని అవకాశంగా తీసుకొని బ్లూ మీడియా ఆక్షి మొదలుపెట్టింది. దగ్గుబాటి పురంధరేశ్వరికి స్పీకర్ పదవి రాకుండా అడ్డుపడింది chandrababu naidu. కేంద్ర మంత్రి పదవి రాకుండా అడ్డుపడింది chandrababu naidu. కేంద్ర మంత్రి పదవి లిస్టులో దగ్గుబాటి పురంధరేశ్వరి పేరు చేర్చగానే ఆమెను స్పీకర్గా పెడదామని అమిత్ షాకి chandrababu naidu ఫోన్ చేశాడు. కేంద్ర మంత్రి పదవులు అన్ని ప్రమాణ స్వీకారం అయిపోయిన తర్వాత మరలా స్పీకర్ ఎన్నిక సమయంలో ఫోన్ చేస్తే పురంధరేశ్వరికి డిప్యూటీ స్పీకర్ ఇస్తే సరిపోతుంది అని చెప్పాడు. ఇక ఇప్పుడు స్పీకర్ పదవి కూడా అయిపోయింది కాబట్టి డిప్యూటీ స్పీకర్ పదవి కూడా రాకుండా అడ్డుకునే ప్రయత్నాలు చేస్తున్నారు అని ప్రచారం మొదలుపెట్టారు. దగ్గుబాటి పురంధరేశ్వరికి కేంద్ర బీజేపీ ఒక మంచి పదవి ఇచ్చే అవకాశాలు స్పష్టంగా ఉన్నాయి. డిప్యూటీ స్పీకర్ పదవి ఇచ్చినా కూడా అదేం చిన్నదేం కాదు. కేంద్ర మంత్రివర్గం కూడా ఒకసారి ప్రమాణ స్వీకారం చేసింది, అదేం శాశ్వతం కాదు. ఇంకా మార్పులు చేర్పులు ఉంటాయి. కేంద్రంలో ఇంకా చాలా మంత్రి పదవులు మరలా కొన్ని చేర్చే అవకాశం ఉంది, కొన్ని తీసే అవకాశం ఉంది. డిప్యూటీ స్పీకర్ ఇక అధికారికంగా ప్రకటించాల్సి ఉంది. డిప్యూటీ స్పీకర్ అయితే వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. కేంద్ర మంత్రి కన్నా కూడా డిప్యూటీ స్పీకర్ ప్రోటోకాలే ఎక్కువ ఉంది. పదవి కూడా మంచి పదవే. డిప్యూటీ స్పీకర్ అంటే లోక్సభకి ఆషామాషి వ్యవహారం కాదు. అయితే స్పీకర్ పదవి రాకుండా chandrababu naidu అడ్డుకున్నాడు అనే దాంట్లో నిజం లేదు. ఎందుకంటే బీజేపీలో ఏడు సార్లు ఎనిమిది సార్లు గెలిచిన ఓం బిర్లా లాంటి వాళ్ళు ఉన్నారు, చాలా సీనియర్ నేతలు ఉన్నారు. ఈమె కాంగ్రెస్ నుంచి వచ్చింది. రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నా పద్నాలుగు దాకా బీజేపీ నేతల మీద విమర్శలు చేసింది కాబట్టి బీజేపీలో ఒకసారే గెలిచింది. ఆ స్థాయికి తగ్గ పదవే ఉంటుంది. ఒకసారి ఎత్తి పైన పెట్టలేరు కాబట్టి రాబోయే రోజుల్లో మంచి పదవులు అయితే వచ్చే అవకాశం ఉంది. ప్రస్తుతానికి డిప్యూటీ స్పీకర్ అయితే వచ్చే అవకాశాలు కనిపిస్తున్నా. రాబోయే కొద్ది గంటలు ఏం జరగబోతుందనే దాని మీద మరో వీడియో తెలుస్తున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.